తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు నమస్కారం. నాకు ఎన్టీ రామారావు గారితో అంత పరిచయం లేదు. ఇంతకుముందు వక్తలు రామారావు గారితో ఉన్నటువంటి అనుభవాల్ని, జ్ఞాపకాల్ని మీతో షేర్ చేసుకున్నారు. నేను కేవలం రెండు మూడు సార్లు మాత్రమే ఆయన్ని నేను కలిశాను. మిగతా సందర్భాల్లో విన్నాను, కానీ ఆయన గురించినటువంటి నాకు కలిగినటువంటి పరిచయం చాలా తక్కువ. అయితే నాకున్న క్లెయిమ్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గురించి నేను విశేషమైనటువంటి అధ్యయనం చేశానని చెప్పుకో చెప్పుకుంటాను. ఆ అధ్యయనం ఆధారంగా నాకు వచ్చినటువంటి కొన్ని అభిప్రాయాల్ని మీ ముందు ఉంచుతాను. ఒకటి అంటే ఇక్కడ రెండు విషయాలు మీకు మనవి చేయాలి. ఈ శత జయంతి సందర్భంగా ఎన్టీ రామారావు గారిని గురించి శ్లాఘించటము, ఆయన చేసినటువంటి ఆ జ్ఞాపకాలు పంచుకోవడం ఒకటి, అది పెద్దలు ఆల్రెడీ చేస్తున్నారు. రెండవది నేను అనుకోవటం ఏంటంటే, ఈ భారత ప్రజాస్వామ్య క్రమంలో ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏమిటి అనేటువంటి ప్రశ్నించుకొని వర్తమాన కాలంలో దాని ఆనుకూల్యత, దాని యొక్క అవసరం ఏమిటి అనేటువంటిది కనుక కొంత విచారిస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ప్రధానంగా హరిప్రకాష్ గారు నన్ను ఈ సదస్సుకు రమ్మన్నప్పుడు ఈ NTR గారి ప్రసంగాల యొక్క సమీక్ష సదస్సుగానే దీన్ని నాకు చెప్పారు. ఇది ఆ ఉద్దేశంతోనే నేను ఇక్కడికి రావడం జరిగింది. మొట్టమొదటిది నేను అనుకోవడం ఏంటంటే, NTR చేసింది ప్రజాస్వామ్యాన్ని మరింత ప్రజాస్వామ్యీకరణ చేశారు ఆయన. అది ఆయన ఒకటి మొదటి కాంట్రిబ్యూషన్. ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ఎన్టీ రామారావు గారి ఉపన్యాసాల నిండా ఆ మాట కనపడుతూ ఉంటుంది. కానీ ఆ మాటకు కనుక అర్థం మనం ఆయన అర్థంలో మనం అర్థం చేసుకుంటే దాని యొక్క ఆనుకూల్యత ఏంటో ఈనాడు మనకు తెలుస్తుంది. ప్రజాస్వామ్యం అంటే సామాన్య ప్రజలు పరిపాలించడం, మామూలు ప్రజలు కాదు. గ్రీకు భాషలో డిమోస్ అన్నారు దాన్ని. డిమోస్ అంటే మన ప్రస్తుత మాటల్లో అలగాజనం. అంటే డెమోక్రసీ అంటే సామాన్యమైనటువంటి ప్రజలు, కులీనులు కాకుండా, శిష్టగణాలు కాకుండా సామాన్య కుటుంబాల్లో పుట్టినటువంటి ప్రజలు కనుక అధికారం చెలాయిస్తే దాన్ని ప్రజాస్వామ్యం అన్నటువంటి దాని పేరు. ఆ విధంగా మొట్టమొదటిసారిగా అంతవరకు భారతదేశంలో ప్రజాస్వామ్యం అంటే కేవలము కొంతమంది ఉన్నత కులాల్లోనో అంటే భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ప్రవేశించే వరకు రాజకీయాలంటే కేవలము కొంతమంది ముఠాల నాయకులు తమ తమ ప్రయోజనాలు నెరవేర్చుకునేందుకు జరిపే రాజకీయ క్రీడే ప్రజాస్వామ్యం అనేటువంటి అవగాహన చాలా మందికి ఉన్నది. అది పోయి కాదు, ప్రజలు తమను తాము పరిపాలించుకోవటము, ప్రత్యక్షంగా భాగస్వామ్యం పెంచుకోవటం అనేటువంటి ప్రజాస్వామ్యం అనేటువంటి విషయాన్ని ఎన్టీ రామారావు గారు చెప్పారు. ఈ పుస్తకంలో ఆయన ఒక ఉపన్యాసంలో ఆయన ఏం చెప్పారో నేను మీకు ఇక్కడ కోట్ చేస్తాను. ఆ పుస్తకం సంబంధించి ఆయన ఉపన్యాసం ఒక శాసనసభలో చేసినటువంటి ఉపన్యాసంలో ఒక ఉపన్యాసం ఇది. సామ్రాజ్యవాదం పోయింది, రాచరికాలు నశించాయి, ప్రజాస్వామ్యం వచ్చింది. ప్రజల చేత ప్రజల కొరకు చేయబడిన పరిపాలనే ప్రజాస్వామ్యం. బడుగు బలహీన వర్గాల వారి సమస్యల గురించి ఆలోచించటం ప్రజాప్రతినిధుల కర్తవ్యం. సామాన్య మానవుడు బతకడానికి అవసరమైన తిండి, బట్ట, ఉండటానికి ఇల్లు కలిగించాలి. వారి మానవత్వ హక్కులను గౌరవించాలి. ఇది ఆయన చేసినటువంటి ఉపన్యాసం శాసనసభలో. అంటే ఒకటి మీకు మనవి చేస్తున్నాను, ప్రజాస్వామ్యం అనేది అక్కడ ఏదో ఒక ఒక చేరుకోదగిన బస్ స్టాండ్ అనేది కాదు, అది నిరంతరము పరిణామం చెందే ప్రక్రియ. అది ఒక అది ఒక ప్రాసెస్. అది దానిని లీడర్ అనే ఒక వ్యక్తి, ఒక నాయకుడు ఆ ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయాలి. కానీ ప్రజాస్వామ్యాన్ని కేవలము కొద్దిమంది రాజకీయ నాయకులు తమ స్వార్థ ప్రయోజనాల కోసం చేసే క్రీడగా మార్చకూడదు. అది మనము బహుశా ఎన్టీ రామారావు గురించి మనం చెప్పుకోనప్పుడు చెప్పుకునేటప్పుడు గుర్తు పెట్టుకోవాల్సినటువంటి విషయం. రెండవది నేను అనుకోవటము ఎన్టీ రామారావు గారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏంటంటే ప్రజా సంక్షేమము ముఖ్యము అనేటువంటి ఒక సంక్షేమ రాజ్య స్థాపన NTR గారి ఉపన్యాసాల్లో మనకు కనపడుతూ ఉంటుంది. సంక్షేమ సంక్షేమం అంటే ఏమిటి? అన్ని పార్టీలు ప్రజల సంక్షేమం గురించే చేస్తున్నాయని చెప్తూ ఉంటారు. ఎలా అయితే ప్రతి నాయకుడు నేను ప్రజాస్వామ్యవాదిని చెప్తూ ఉంటాడు ఈ కాలంలో, ప్రతి పార్టీ ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉన్నాయని చెప్తూ ఉంటుంది. కానీ జరుగుతూ ఉన్నటువంటి విషయాలు మనకు తెలుసు. ఆనాడు ఎనభై రెండులో ఎనభై మూడులో పార్టీ పెట్టినప్పుడు ఆ రాజకీయాలు ఎలా ఉన్నాయో మనకు తెలుసు.
ఇంతకుముందు వక్తలు కూడా చెప్పారు, రెండు రూపాయలకు బియ్యం ఇవ్వటం కానీ కిలో, లేకపోతే ఇల్లు కట్టడం కానీ, అలానే వస్త్రాలు సగం ధరకు వస్త్రాలు పంపిణీ కానీ, ఇటువంటి కొత్త కొత్త ఆలోచనలతోటి, అంటే రాజ్యం అనేది ప్రజాస్వామ్యంలో సంక్షేమ రాజ్యంగానే ఉండాలి అన్నటువంటిది ఆయన చేసినటువంటి రెండవ కాంట్రిబ్యూషన్. మూడవది నేను అనుకోవటము అధికార వికేంద్రీకరణ. దాని గురించి కూడా ఇంతకు ముందు వక్తలు చెప్పారు. కానీ అధికార వికేంద్రీకరణ అంటే ఏమిటి? మండలాలు సృష్టించారు, మండలాలు ఏర్పరిచారు, బాగానే ఉంది. అధికార వికేంద్రీకరణ అంటే ఎప్పుడైనా అధికారాలు ఒక వ్యక్తి చేతుల్లో కానీ లేదా ఒక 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 ప్రాంతంలో కానీ కనుక కేంద్రీకరించబడితే అది ప్రమాదానికి దారితీస్తుంది. ఆ అధికారాలను వివిధ స్థాయిల్లో దాన్ని కనుక విభజిస్తే, వివిధ వ్యక్తుల మధ్య విభజిస్తే ప్రజాస్వామ్యం సజావుగా సాగుతుంది. అది కూడా NTR చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఒకటి అనుకుంటున్నాను. కేంద్రం మీద పోరాడి, కేంద్ర పెత్తనానికి వ్యతిరేకంగా పోరాడి, ఆనాడు ఇందిరాగాంధీ గారు విపరీతంగా రాజకీయ అధికారాన్ని తమ హస్తాల్లో ఆవిడ కేంద్రీకృతం చేసుకున్నటువంటి రోజుల్లో ఆనాడు ఆయన అనేక రాజకీయ పార్టీల నాయకుల యొక్క సదస్సును విజయవాడలో నిర్వహించి కేంద్ర రాష్ట్ర సంబంధాలను తిరిగి నిర్వచించడానికి ఆయన కోరుకున్నారు. అలానే స్థానిక సంస్థల యొక్క అధికారాలను కూడా ఆయన పెంచగలిగారు. నేను అనుకోవటం ఈ మూడు ఆయన చేసినటువంటి దానితో పాటు వెనకబడిన కులాల వరకు, మహిళలకు, మైనారిటీలకు సాధికారత కల్పించడం, ఈ నాలుగు ఆయన చేసినటువంటి కాంట్రిబ్యూషన్స్ అనుకుంటున్నాను. వాటిని గుర్తు తెచ్చుకోవడము, ఆ ఆదర్శాలను మనం ఎంతవరకు పాటించగలుగుతున్నాము, ఎలా పాటించగలం అన్నటువంటిది మనం గనక ఇక్కడ సమావేశంలో గుర్తు తెచ్చుకుంటే ఆయనకు ఘనమైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళుగా ఉంటామని భావిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి నిర్వాహకులకు కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.